జూలై 9వ తేదీన దేశవ్యాప్తంగా 4 లేబర్ కోడ్స్ ని రద్దు చేయాలని చెప్పేసి సమ్మె జరగబోతా ఉంది. ఆ సమ్మెలో మొత్తం కార్మిక వర్గం పాల్గొని విజయవంతం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రతిజ్ఞ చేస్తా ఉన్నాం. కేంద్ర ప్రభుత్వం పెట్టుబడిదారులకి వేల కోట్ల రూపాయలు సబ్సిడీల రూపంలో ఇస్తా ఉంది, వాళ్ళ రుణాలు రద్దు చేస్తా ఉంది. ఈ రోజు కష్టపడిన శ్రామికులకి, కార్మికులకి ఈ రోజు కనీస వేతనం ఇమ్మంటే చేతులు రావడం లేదు, అమలు చేయడం లేదు. అందుకనే ఈ రోజు కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి, అసంఘటిత రంగ కార్మికులకి కార్మికులు గుర్తింపు చేయాలని చెప్పేసి, సంక్షేమ బోర్డుని ఏర్పాటు చేయాలని చెప్పేసి, స్కీమ్ వర్కర్లందరినీ పర్మిట్ చేయాలని చెప్పేసి, ఈ మెడికల్ రిప్స్ ఉద్యోగులు ఈ రోజు పని చేసే సందర్భంలో ఉద్యోగ భద్రత కల్పించాలని చెప్పేసి అనేకమైన డిమాండ్లతో ఈ సమ్మె జరగబోతా ఉంది. ఇప్పటికైనా సరే కేంద్ర ప్రభుత్వం ఆలోచించి ఈ 4 లేబర్ కోడ్స్ రద్దు చేయాలి, సమాన పని సమాన వేతనం ఇవ్వాలి. అదేవిధంగా ఈ రోజు 8 పని విధానం పైన పెద్ద ఎత్తున దాడి జరుగుతూ ఉంది. ఈ రోజు కార్మికుల్ని శ్రమ దోచుకుంటున్నారు. కాబట్టి శ్రమ దోపిడీని ఆపాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. కాబట్టి ఈ రోజు సిఐటి ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈ రోజు ప్రతిజ్ఞ చేసి ఖచ్చితంగా కార్మికుల హక్కుల కోసం భవిష్యత్తులో పెద్ద ఎత్తున పోరాటాలు నిర్వహిస్తాం. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఈ పోరాటాలు అర్థం చేసుకుని వెనక్కి తగ్గాలి. లేకపోతే జూలై 9వ తేదీన దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున సమ్మె జరగబోతుందని చెప్పేసి ఈ సందర్భంగా మీడియా ద్వారా కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.